Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి పట్టణంలోని చాందిసి మొలల ప్రథమ చికిత్స వైద్యశాల నందు జాకీ జర్నలిస్టుల బెదిరింపులకు పాల్పడిన సంఘటన చోటు చేసుకుంది. కొంతమంది వ్యక్తులు ప్రాథమిక చికిత్స కేంద్రం వైద్యుడిని పలు రకాలుగా బెదిరింపులకు పాల్పడి పలుమార్లు నగదు తీసుకొనగా మరోసారి జాకీ జర్నలిస్టుల బృందం వైద్యుడిని బెదిరింపులకు పాల్పడడంతో వైద్యుడు తన సన్నిహితుల్లో కలిసి వారికి బుద్ధి చెప్పాలని తలంపుతో వారిలో ఒకరిని పట్టుకుని పోలీసులకు అప్పగించి ఫిర్యాదు చేశారు. ఈ అంశంపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మా పేరు are Biswas, Malala hospital మాది. ఇది ఇలాగే కొంతమంది అప్పుడప్పుడు ఇట్లా వస్తున్నారు రిపోర్టర్గా, అట్లా మైక్రోఫోన్, కెమెరా మొత్తం తీసుకుని లోపల వచ్చి వీడియో తీస్తారు, వచ్చి భయపడిస్తారు మనకి. నెక్స్ట్ మనము భయపడి ఏదో అంత కొంత డబ్బులు అడుగుతారు. అంతకుముందు ఒకసారి ఇచ్చాను, ఒకసారి రెండుసార్లు ఇచ్చాను. మళ్ళీ నిన్న కూడా సేమ్ అలాగే వచ్చారు. అలాగే వచ్చి నలుగురు కాడ నుంచి వచ్చి దిగి లోపల వచ్చి వీడియో తీశారు, ఫోటో తీశారు. తీసిన తర్వాత మళ్ళీ నన్ను ఫోన్ చేసి రమ్మన్నారు. నేను వచ్చాను. వచ్చి డబ్బులు అడిగారు ఒక 20,000. నేను అది డబ్బులు ఇవ్వను అంటే మళ్ళీ సేమ్ మొన్నట్లాగా భయపడుతున్నారు. ఇట్లా వీడియో పేపర్లు వేస్తాను, న్యూస్లో వేస్తాము అన్నీ చెప్తూనే ఉన్నారు. అప్పుడు మేము పట్టుకొని వాళ్ళకి స్టేషన్లో తీసుకెళ్ళాను. వాళ్ళు వచ్చేసి ఫస్ట్ మార్కాపురం అన్నారు, నెక్స్ట్ విజయవాడ అన్నారు. మళ్ళీ ఈరోజు ఎస్ఐ గారు గట్టిగా అడిగితే వాళ్ళు మధిర అంటున్నారు, తెలంగాణ డిస్టిక్. వాళ్ళ పేరు అక్కడ ఉంది, ఐడి కార్డు ఉంది కానీ నాకు ఇక్కడ
మన జిల్లానే కానీ వాడు ఉండేదేమో అక్కడ, వసూలు ఇక్కడ చేస్తున్నాడు.
వెళ్ళిన తర్వాత సారులు అందరూ ఏం కాదులే మేము చూసుకుంటామని చెప్పారు.